వైఎస్ఆర్ కాలనీ ప్రజలు వైఎస్ జగన్ ను మరోమారు ముఖ్యమంత్రిని చేసి రుణం తీర్చుకోవాలని భీమిలి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. గ్రేటర్ విశాఖ ఐదవ వార్డు పరిధి కొమ్మతి వైఎస్ఆర్ కాలనీలో అవంతి శ్రీనివాస్ ఎన్నికల ప్రచారంలో సినీ ఆర్టిస్ట్ యాంకర్ శ్యామలతో కలిసి జోష్ గా చేపట్టారు. అవార్డు అధ్యక్షుడు పోతిన హనుమంతరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో జీవీఎంసీ ఆరో వార్డు కార్పొరేటర్ ముత్తంశెట్టి లక్ష్మీ ప్రియాంక తదితరులు పాల్గొనగా వైఎస్ఆర్ కాలనీ మహిళలు పెద్ద ఎత్తున మంగళ హారతులతో ఆహ్వానించి అడుగడుగున నీరాజనాలు పలికారు. ఈ సందర్భంగా యాంకర్ శ్యామల మాట్లాడుతూ భీమిలి నియోజకవర్గంలో అవినీతి ఆరోపణ లేని నాయకుడిగా అవంతి శ్రీనివాస్ కీర్తిని ఆర్జించడం అభినందనీయమన్నారు. రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలన్నా, అన్ని వర్గాల ప్రజలకు సమాన న్యాయం జరగాలన్నా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమని, రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా అవంతి శ్రీనివాసరావును, ఎంపీగా అభ్యర్థిగా బోస ఝాన్సీ లక్ష్మిని గెలిపించాలని ఈ సందర్భంగా శ్యామల ప్రజలను కోరారు.
ఆరు వందల కోట్ల రూపాయలతో ఈ భీమిలీపట్నాన్ని మొట్టమొదటిసారిగా అభివృద్ధి చేయడం అనేది.
ప్రజల ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరికీ తెలిసిందే, నాకంటే మీకే ఎక్కువ తెలుసు కాబట్టి మన జగనన్న ఇచ్చినన్ని పథకాలు ఇప్పుడు మనం చదువుకోవాలంటేనే గంట సేపు పడుతుంది. మరి దేశంలోనే ఏ ముఖ్యమంత్రి ఇవ్వనటువంటి పథకాలు పేదల కోసం మనం మన ఇంట్లో మనిషిలాగా, మన అన్నలాగా, మన తమ్ముళ్ళలాగా, మీ బిడ్డలాగా, మీ మనవళ్ళలాగా ఆలోచించే జగన్మోహన్ రెడ్డి గారిని మరి మనం ప్రతి గడపకి వెళ్ళే ముందే వారే అమ్మా మీరు ఎందుకు వచ్చారమ్మా, మేము బతుకున్నంత కాలం జగన్మోహన్ రెడ్డికి తప్ప ఎవరికి ఓటు వేయము అని గట్టిగా చెప్పడం జరుగుతుంది. అలానే జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచి మరొకసారి ఎమ్మెల్యే క్యాండిడేట్గా అవంతి శ్రీనివాస గారిని పంపించారంటేనే మరి జగన్ మార్క్ ఉన్న అవంతి శ్రీనివాస గారి గురించి నేను మరొకసారి చెప్పనవసరం లేదు. రెండు సార్లు భీమిలి ఎమ్మెల్యేగా చేశారు. గత పదిహేను సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్న ఉన్నటువంటి అవంతి శ్రీనివాసరావు గారు ఏ మచ్చ లేనటువంటి నాయకుడు అని యునీక్ లీడర్గా పేరు తెచ్చుకున్నారు మా నాన్నగారని గర్వంగా ఈరోజు ఆయన వెనకాల ఉండే ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు తల ఎత్తుకుని కాళ్ళు ఎగరేసుకుని తిరిగే రోజులు. అవతల వ్యక్తి గురించి మాట్లాడి టైం వేస్ట్ చేసుకోదలుచుకోలేదు. మరి ఎవరి మీద కూడా పర్సనల్ రిమార్క్స్ చేయాల్సిన అవసరం లేదు. మన జగనన్న చేసిన పథకాలు, మన జగనన్న చేసిన అభివృద్ధి చెప్పుకోవడానికి మనకు టైం సరిపోదు. ప్రజలందరికీ తెలుసు వారి మనసులో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అలానే అవంతి శ్రీనివాసరావు గారి గురించి ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఓపెన్ ఆర్మ్స్ ఈరోజు యాక్సెప్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఏ ఎమ్మెల్యేని ఇన్నిసార్లు మేము చూడలేదు, మన ఎమ్మెల్యే గారు నాయకుల కంటే ఎక్కువ మన గడప దగ్గరికి వచ్చేస్తున్నాడని ప్రజలే చాలా సంతోషంగా మళ్ళీ అవంతి గారు రావాలి, ఆయన ఉంటేనే మేము ఏదైనా చెప్తే పలికే వ్యక్తి, ఏదన్నా అడిగితే ఏమి ఆశించకుండా పనిచేసే వ్యక్తి అని కులము, మతము, పార్టీ, ప్రాంతం ఏది చూడకుండా ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేస్తున్నారో అవంతి గారు ఆఫీస్ భీమిలీకి వస్తే మీరు ఎవరు ఎక్కడి నుంచి వచ్చారని కూడా అడగరు. పక్కా నుంచి వచ్చినా కానీ పనిచేసి పెట్టే వ్యక్తి అవంతి శ్రీనివాసరావు గారు. మరి అలాంటి నాయకుడు మనకు కావాలా అవసరం లేదా?
మరి మరొకసారి భీమిలి ప్రజలు మూడోసారి తప్పకుండా అవంతి గారిని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ మరి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని, అవంతి శ్రీనివాసరావు గారిని మరొకసారి మీరు గెలిపించాలి. అలానే చదువుకున్న మహిళ, ఉత్తమ పార్లమెంటేరియన్ గా అవార్డు తెచ్చుకున్న బొత్స ఝాన్సీ గారు మనకి ఎంపీగా రావడం మనకు నిజంగా అదృష్టం. మహిళల్ని మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పార్లమెంట్ ఓటు రెండు ఓట్లు ఉంటాయండి, ఎంపీ ఎమ్మెల్యే రెండు ఓట్స్ మీరు ఫ్యాన్ గుర్తుపై వేసి ఝాన్సీ గారిని, అవంతి గారిని గెలిపించుకుంటే అసెంబ్లీలో, పార్లమెంట్లో మన కాన్స్టిట్యున్సీ, మన కాలనీ ప్రాబ్లమ్స్ గట్టిగా మాట్లాడగలిగే సత్తా ఉన్న వ్యక్తులిద్దరిని మనం గెలిపించుకుంటే మనకే బలం అని మీ అందరికి మరొకసారి తెలియజేసుకుంటూ, మరి పార్టీ తరపు నుంచి ఏమీ ఆశించకుండా మా ఫ్రెండ్ అయిన యాంకర్ గారు, నటి శ్యామల గారు ఈరోజు సినీ నటి శ్యామల గారు ఈరోజు రావడం జరిగింది. వారికి కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమతో, జగనన్న మీద ప్రేమతోనే ఒక చెల్లిగా ఈరోజు ఆవిడ రావడం జరిగింది. చాలా సంతోషం. మరి సభాముఖంగా శ్యామల గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒకసారి శ్యామల గారిని మాట్లాడవలసింది కోరుకుంటున్నాను.
అంటూ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా నమస్కారాలు. అవంతి గారి మీద ఉన్న అభిమానం మీ మొహాల్లో, మీ చిరునవ్వుల్లో నాకు కనిపిస్తోంది. ఇక్కడ చూస్తుంటే ఏ ఒక్కరూ కూడా అసలు ఆ మొహం మీద చిరునవ్వు లేకుండా లేరు. అంటే ఇతర ఇతర పార్టీ మీటింగులు చూస్తే అరిచిపోవడాలు, కరిచేస్తారేమో అన్నట్టుగా జరుగుతుంటే, మన పార్టీ మీటింగ్లు కానీ మన పార్టీ క్యాంపెయినింగ్లు కానీ చూస్తే ప్రేమ, ఆప్యాయత, జనాదరణతో నిండుతూ జరుగుతున్నాయి. ఈ ఒక్కటి చాలు జగనన్న ప్రభుత్వం ఏంటి అనేది మనకు తెలియడానికి. ఇక వైఎస్ఆర్ కాలనీలో నుంచి నేను వైఎస్ఆర్ సిపి పార్టీ గురించి కొత్తగా చెప్పాల్సింది ఏమీ ఉండదని నేను అనుకుంటున్నాను. ఏమంటారు? అంతే కదా? జై వైఎస్ఆర్, జై జగన్, జై అవంతి. అవంతి గారు రెండు సార్లు ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. ఆయన గురించి నిజంగా ఇందాక ప్రియాంక గారు చెప్పినట్టు, ఆయన పెద్ద ఆయన చెప్పినట్టు మీకే ఎక్కువ తెలుసు మాకంటే కూడా. ప్రతిసారి కూడా జనాలకి ఏం సమస్యలు ఉన్నాయి, రోడ్లు బాగున్నాయా, పార్క్ అభివృద్ధి చేసామా, హాస్పిటల్ కట్టామా, ముస్లిం షాదీఖానా చేసామా, జూట్ మిల్లులో పద్నాలుగేళ్ల నుంచి పెండింగ్ ఉండిపోయిన బకాయిల్ని కూడా పద్నాలుగేళ్లగా ఎవరూ చేయలేని ఆ పనిని అవంతి గారు చేసి చూపించారు జగనన్న గారి సపోర్ట్ తో. ఇలాంటివి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, ఉంటున్న మీకు ఎక్కువ తెలుస్తుంది, అవునా కాదా? మరి ఈసారి మీ ఓటు ఎవరికి? ఈసారి మీ ఓటు ఎవరికి? ఫ్యాన్. మనం ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి ఈ సంక్షేమం ఇలాగే కొనసాగాలి అంటే, మన జగనన్న ప్రభుత్వం రావాలి అంటే రెండు ఓట్లు పదమూడో తారీఖున వేయాల్సింది ఫ్యాన్ కి.
అలాగే మన ఆరో వార్డు కార్పొరేటర్ డాక్టర్ ప్రియాంక గారు, అలాగే మరి నాకు బిడ్డలాంటి మా శ్యామల గారు, మరి అందరికీ ఇక్కడ కూర్చున్నటువంటి వైఎస్ఆర్ కాలనీ వైఎస్ఆర్ కాలనీ అలాగే పవన్ మిత్ర ఇక్కడికి వచ్చినటువంటి మా అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి చాలా సంతోషం, ఎప్పుడు మీ కాలనీకి వచ్చినా కూడా మీరు చూపించేటువంటి ఆప్యాయత, అనురాగం మర్చిపోలేనిది. ముఖ్యంగా ఈరోజు చాలామంది పెద్ద ఎత్తు, కొంచెం ముందుగా క్షమించాలి, మీ అందరూ లేట్ అయింది కొంచెం. మరి ముందుగా మహిళలు చాలా పెద్ద ఎత్తున వచ్చి మరి అందరూ కూడా ఆశీర్వదించి వెళ్ళారు. అంటే మరి మీరు వంటలు చేస్తున్న టైం కాబట్టి మరి ఏదేమైనా ఈ సచివాలయ పరిధిలో మీ వైఎస్ఆర్ కాలనీలో రెండు సచివాలయాలు ఉన్నాయి. రెండు సచివాలయాలు కూడా ముప్పై కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాలకి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవ్వడం జరిగింది. అలా మీ వార్డు మొత్తం ఎన్ని కోట్లు సురేష్? వార్డు మొత్తం సచివాలయాలు కలిపి మరి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రెండు వందల కోట్ల రూపాయల వరకు సుమారు ఖర్చు పెట్టడం జరిగింది. మొత్తం ఎదురువాడంతా కూడా ఒక నాలుగు వందల కోట్లు, అలాగే భూములంతా కూడా రెండు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు నూట ఇరవై సచివాలయాల్లో మరి నేను ఎమ్మెల్యే కాబట్టి జగన్ గారు ముఖ్యమంత్రి కాబట్టి సంక్షేమాన్ని ఖర్చు పెట్టడం జరిగింది. అలాగే అభివృద్ధి కూడా ఒక ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. మరి ఎక్కడా కూడా మన జగన్ గారికి ఎందుకు ఓటు వేయాలనేది ఎక్కువ పాయింట్ చెప్పకుండా మీకు నాలుగు పాయింట్లు చెప్తాను. ఫస్ట్ది, మరి ఎక్కడా కూడా మనం ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కోటి పాతి లక్షల కుటుంబాలకి రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి దేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలని కోరుకున్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. తప్పనిసరిగా మరి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మూడు ప్రాంతాల్లో కూడా ఆయన నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ముఖ్యంగా ఇక్కడ పెద్దలు, పవన్ మిత్ర పెద్దలు కూడా చాలా మంది ఉన్నారు, అపార్ట్మెంట్ వాసులు, మరి బాగా చదువుకున్న వారు. వైఎస్ఆర్ కాలనీలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా ఏదో ఒక మంచి జరిగింది. మంచి జరిగితేనే ఓటు వేయండి అని చెప్పే దమ్మున్న నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీ సర్వీస్ రోడ్లకు ఇబ్బంది పడుతున్నారని హైవే దగ్గర మరి జీవీఎంసీ వారితో మాట్లాడి ఆ హైవే సర్వీస్ రోడ్డు కూడా వేయించడం జరిగింది. అలా మీకు ఏ సమస్య ఉన్నా, చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా తప్పనిసరిగా మరి పిలిస్తే పలికే వ్యక్తులు వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ నేను కానీ ఈ ఐదు సంవత్సరాల నుంచి మరి మీకు ఎంతో సర్వీస్ చేశాం. మరి కరోనా టైంలో కూడా మీ అందరి దగ్గరకు వచ్చాం, మీకు సర్వీస్ చేశాం. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ వాళ్ళు ఇవాళ ఎమ్మెల్యేగా పోటీ చేసే వ్యక్తి కానీ ఎక్కడా కనిపించలేదు. మరి నిన్నగా మొన్న టికెట్ తెచ్చుకుని ఏదో రెడీమేడ్ ఎమ్మెల్యేలాగా అయిపోదామని ఏదో నాలుగు మాయ మాటలు చెప్పి నాలుగు డబ్బులు ఖర్చు పెట్టి మీ అందరి దగ్గర మరి ఓట్లు వేయించుకుని ఎమ్మెల్యే అయిపోదాం అనుకుంటున్నారు. అది జరిగే పని కాదు. ఎందుకంటే పక్కన ఉత్తర నియోజకవర్గంలో ఐదు సంవత్సరాలు కనీసం ఐదు సార్లు కూడా వెళ్ళలేదు. అంతకుముందు ఇక్కడ ఎమ్మెల్యేగా చేసినప్పుడు కూడా మరి ఎప్పుడు అసలు మనుషుల పేరు తెలియదు, ఊర్ల పేరు కూడా తెలియదు ఆయనకి. అలాంటి వ్యక్తిని మనం ఎన్నుకుంటే తప్పనిసరిగా మళ్ళీ.